Pirjadiguda సాయి మందిరంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో పలు దేవతామూర్తులు కొలువుదీరి నిత్య పూజాది కైంకర్యాల్ని అందుకుంటున్నారు. సర్వేశ్వరుడు, వెంకటేశ్వరుడు, మహాలక్ష్మీదేవి, పంచముఖ ఆంజనేయస్వామి ఆలయాల్ని భక్తులు దర్శించుకుని తరిస్తారు.
వర్ణరంజితమైన ఈ మందిర సముదాయంలో సాయి మందిరంతో పాటు పలు ఇతర ఆలయాలు కూడా ఉన్నాయి. సర్వం శివమయం జగత్. ఈ సృష్టి అంతా శివస్వరూపం. అణువణువునా శివతత్వం ఉన్న ఈ సకల చరాచర జగత్తులో శివారాధనే ముక్తిపథ సోపానమని శివపురాణ కథనం. భక్తుల సౌకర్యార్థం ఈ మందిరంలో శివాలయం ప్రత్యేకంగా అమరి ఉంది. సాయి మందిరానికి ఎడమవైపున ప్రత్యేకంగా ఉన్న ఈ శివాలయ ముఖమంటపంలో గణపతి, శివపార్వతులు, కుమారస్వామి ప్రతిమలు గోచరమవుతాయి. గర్భాలయంలో ధవళ కాంతుల్ని విరజిమ్మే స్ఫటికలింగం దివ్య తేజోమయంగా గోచరమవుతుంది.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా
లింగాకృతికి కుడివైపు త్రిశూలం భాసిల్లుతుంది. స్ఫటిక శివలింగంగా గోచరమయ్యే ఈ సర్వేశ్వరుడి స్ఫటిక లింగాకృతిని పూజిస్తే విశేష ఫలితాలు సిద్ధిస్తాయి.
శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం.
స్ఫటికలింగాన్ని అభిషేకించడం వల్ల, పూజించడం వల్ల ఐశ్వర్య సిద్ధి ఏర్పడుతుంది. గర్భాలయంలో లింగాకృతి ముంగిట సర్వమంగళాదేవి మూర్తి, ఉత్సవ విగ్రహాలుగా శివపార్వతులు నెలకొని ఉంటారు. వినా వెంకటేశం ననాథో ననాథః. వెంకటేశ్వరానుగ్రహం పొందినవారు ధన్యాత్ములు, భాగ్యవంతులు. ఎక్కడ ఓం నమో వెంకటేశాయ అనే నామం ప్రతిధ్వనిస్తుందో అక్కడ సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. భక్త సులభుడైన స్వామి గర్భాలయంలో స్థానక భంగిమలో సర్వాలంకారయుక్తంగా శోభిల్లుతాడు. కటి వరద అభయ హస్తాలతో భక్త జనోద్ధరణ అనే దీక్షా కంకణబద్ధుడై దర్శనమిస్తాడు.
ప్రతి శనివారం శ్రీవారికి ఇక్కడ విశేష పూజాధికాల్ని నిర్వహిస్తారు. వైష్ణవ సంబంధిత పర్వదినాల్ని ఇక్కడ వైభవోపేతంగా నిర్వహిస్తారు.
హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే.
శ్రీనివాస సన్నిధికి కుడివైపు కోల్హాపురి మహాలక్ష్మీదేవి ఆలయం నెలకొని ఉంటుంది. క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి అయిన కోల్హాపురి మహాలక్ష్మి ఆసీన భంగిమలో భక్తులకు దర్శనమిస్తుంది. సమస్త దేవతలు దాసదాసీలుగా కొలిచే ఈ అమ్మ వైభవం వర్ణనాతీతం. లోకానికి ఏకైక దీపాంకురమైన ఈ శ్రియ ఆశ్రిత వత్సల్యానికి మారుపేరు. బ్రహ్మాది దేవతల సదా శక్తిని, పుష్టిని, సంతుష్టిని అందించే ఈ లోకమాతను సేవిస్తే దారిద్ర్యం అనే సందర్భమే జీవనయానంలో ఉండదు. శ్రీదేవి శరన్నవరాత్రులలో, శ్రీ లక్ష్మీ జయంతి పర్వదినాలలో అమ్మవారిని ఇక్కడ విశేష రీతిలో అలంకరిస్తారు.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
Pirjadiguda సాయి నిలయంలో ఉన్న మరో ఉపాలయం పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధి. స్వామి ఇక్కడ పాలరాతి మూర్తిగా గోచరమవడం విశేషం. హనుమ, గరుడ, అశ్వ, వరాహ, నృసింహ అనే 5 అవతార తత్వాల మేలు కలయిక పంచముఖ ఆంజనేయ స్వామి. ఇదే లోగిలిలో నవగ్రహ మంటపం నెలకొని ఉంటుంది. గ్రహ దోషాల నివృత్తి కోసం భక్తులు దానాదులు, ప్రదక్షిణలు, అభిషేకాలు ఇక్కడ నిర్వహించుకుంటారు.
సాయి దర్శనంతో పాటు ఇతర దేవతా మూర్తులను ఏకకాలంలో దర్శించుకునే వెసులుబాటు ఇక్కడ భక్తులకు లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ మందిర సముదాయ విశేషాంశాల్ని కొందరు భక్తుల మనోభావాల ద్వారా ఆలకిద్దాం.
2006లో నేను డిపార్ట్మెంట్ ప్రమోషన్ టెస్ట్ రాస్తే క్వాలిఫై కాలేదు. తర్వాత ఇక్కడ సేవ చేస్తూ అంటే మేము ఏనాడు కూడా ఇది మాకు కావాలి అని అడిగింది లేదు. మాకేం కావాలి అది బాబా గారు ఇస్తూ వచ్చారు. 2008లో నేను మళ్ళీ ఎగ్జామ్ రాస్తే అవుట్ ఆఫ్ 625లో నేను ఒక్కటే క్వాలిఫై అయ్యాను.
సో ప్రస్తుతం ఇక్కడ బాగా మాత్రం బాగా ఇది ఉంది.
నేను Shirdi నుంచి కొల్లాపూర్ వెళ్ళాను. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఒక ముస్లిమ్స్ ఆయన నా వెనక్కి వచ్చారు. వచ్చి ఏం కావాలమ్మా అని అడిగారు. అంటే ఇక్కడ గుడికి వచ్చామండి, మాకు ఏం తెలియదు అని చెప్పాము. వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు, వీళ్ళు మనవాళ్లే, మంచిగా పూజ చేయాలని పంతులు గారికి చెప్పారు. ఇది ఒక్క మిరాకేలు చెప్తానండి నేను, అంతకంటే నేను ఇంకేం చెప్పలేను. నేను అనుకున్నవన్నీ అయినాయి బాబా దగ్గర.
బాబాగారి దయ వల్ల ఎప్పుడు ఏదనుకున్నా సరే నా మనసులో అనుకున్న మాట ఖచ్చితంగా అవుతుంది పని.
Shirdi సాయి ఈ భగవంతుని విగ్రహం అండి. ఇవి యాక్చువల్గా ఇది స్ఫటిక విగ్రహం అండి. ఈ స్ఫటిక విగ్రహం యాక్చువల్గా బ్రెజిల్ నుంచి వచ్చిందండి. ఆ కర్వింగ్ అంతా యాక్చువల్గా తీసుకెళ్లి రాజస్థాన్లో కర్వింగ్ చేయించారండి. 2010లో ప్రతిష్టాపన డిసెంబర్లో చేశామండి యాక్చువల్గా.
ఈరోజు ఒక ముఖ్యమైన కారణంతో నేను దక్షిణ Shirdi సాయి దత్తక్షేత్రంలో వస్తున్నాను అని ఆయన చెప్పడము, ఆంధ్ర ప్రజలు నాకు చేసిన సేవ ఇంకెవరు చెయ్యలేదు. నేను వాళ్ళ రుణము తీర్చుకోవాలి, వాళ్ళకు ఆశీర్వాదం చెయ్యాలి అనంటే నేను ఈ యొక్క కుగ్రామంలో పీర్జాది Shirdi కి తేడా ఏమీ లేదు. అక్కడ పి, ఇక్కడ షి, అది అక్కడ Shirdi ది, ఇక్కడ దక్షిణ. ఏమంటే ఇది భాగ్యనగరుకు ఈశాన్యము మూలలో ఉంది, తర్వాత దక్షిణము పెరిగింది. దక్షిణము ఎక్కడైతే పెరుగుతుందో అక్కడ పేదరికము, కొట్టుమిట్టాడ్డము, అవమానాలు, ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతాయి ఇక ముందు ముందు. అందుకని ఆ జాగా నేనొచ్చి కూర్చోవాలి. నన్ను చూడ్డానికి విచిత్ర రూపంలో వస్తాను, శారీరూపంగా నేను అక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ ఆత్మరూపంలో వస్తాను. కాబట్టి నన్ను చూడ్డానికి ఇప్పుడు రావాల్సింది యువత, పెద్దవారు కాదు. ఆ యువతనే రేపు ఈ రాష్ట్రాన్ని కాపాడతారు అనే ఒక మంచి సందేశాన్ని ఇస్తూ జై బోలో సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి.
నమ్మిన వారి పాలిట ఆపద్బంధువు సాయి. నన్ను సదా జపించండి, తపించండి, నేను మీకు అతి చేరువలో ఉండి చేయూతనిస్తానని సాయి సదా ప్రకటిస్తాడు. సాయి చేయూతనందుకునేందుకు మనమందరం సమాయత్తమవుదాం. మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.